N9TV Telugu news కి స్వాగతం. ఆలయ కమిటీ పెద్దలు శెట్టి జగదీష్, మాటూరి రంగారావు, సిద్ధు ఆధ్వర్యంలో వేడుకల ఏర్పాట్లు పర్యవేక్షించారు. ఆ గణనాథుడి ఆశీస్సులు జనాలందరిపై ఉండాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆకాంక్షించారు. గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నగరంలోని పలు ప్రాంతాల్లో జరిగిన గణేష్ ఉత్సవాలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ ఉత్సవాల్లో భాగంగా స్థానిక నాళాం భీమరాజు వీధిలోని ప్రాచీన దేవాలయం శ్రీ లక్ష్మీ సిద్ధి గణపతి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి గణేష్ ఉత్సవాలను ప్రారంభించారు. అనంతరం ఉత్సవ కమిటీ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు.
11ంటికి పెట్టాడు అందరూ. బ్రాహ్మణులందరూ ఫోన్ చేస్తే 11ంటికి ముహూర్తం ఉందండి, అది చేరుకోవాలి అందరూ దానికి
మరి సాయంకాలం కళ్యాణం
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
పూర్ణంగకారుడే తన్నో పదే సంచతుష్పదే ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద.
సాయంత్రం 5 దాకా వదిలి పర్వాలేదు. సాయంత్రం 5 దాకా వదిలేదు,
దివ్యమంగళ నీరాజనం దర్శయామి.
5 దాకా వదిలేవారు. ఈ ఫ్యాన్ కట్టి చవితి మాత్రం ఎప్పుడైనా చేయొచ్చు.
లక్ష్మీ దేవతాభ్యో నమః.
కట్టేసి
నీరాజనానంతరే అర్ఘ్యం సమర్పయామి.
నేను సాయంత్రం 3:30 ప్రారంభమైంది, వాడు 5:30 దాకా ఉంది.
మధ్యాహ్నం 11:54 ప్రారంభమైందండి నిన్న.
అదే 5:30 దాకా వదిలేవారు నిన్న
ఇవాళ మధ్యాహ్నం 1:51.
5 దాకా ఉంది.
ఇవాళ సూర్యోదయం కాబట్టి ఇవాళ మనకు లెక్క.
1:51. ఇవాళ.
ఓం మమాగ్రే వర్చో బహవే స్వయందానామట్టంధమంతాం.
అలా జస్ట్ చేయండి సార్.
అంతే సరిపోతుంది, చాలు. మీరు తీసేయండి.
ఇలా వెళ్తాను, వెళ్ళగలరా?
తులసి ఒక్కరోజు తులసి మాల వేయాలండి, ఇంక ఉత్తప్పుడు వేయకూడదండి. ఓన్లీ వినాయక చవితి రోజు
ఇవాళ ఒక్కరోజే ఇచ్చండి. చవితి రోజు పూజ కూడా చేయించండి. అలా అక్కర్లేదండి, అయిపోయింది.
అయిపోయింది.
దీపజ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి పరబ్రహ్మ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో గణాధిప శ్రీ మహాగణాధి అతజే నమః.
వాసు.
ఆగ్నేయస్సు
చెయ్యండి.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. శరీరాంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
కాలు తగిలేస్తాం చూసుకో.
తీశారు.
వెనక్కి రా, కెమెరా వచ్చేస్తుంది, బ్లీడింగ్ వచ్చేస్తుంది.
సాక్షం స్వసంభవం స్వన్నారాయణం దేవక్షరం బ్రహ్మదం విశ్వతః పరమా నిత్యం స్వన్నారాయణగం హరం విశ్వమేవేదం పురుష తద్విశ్వముపజీవతే పదిం స్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం సుఖమత్యుతం నారాయణ మహాజ్ఞాయం స్వాత్మానం నారాయణం నారాయణ పరోశ్యోతరాత్మా నారాయణ పరః వక్రతుండాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతః ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారణం హృదం చ వ్రతం హస్తైర్ప్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానిరుక్తాంగ రక్తపుష్పైః సుపూజితం భక్తానకం పరం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం దృశ్యాదౌ ప్రకృతేః పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. భద్రం దదాతు సిద్ధిలక్ష్మీ గణపతి స్వామి దేవత వక్రతుండాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతః ప్రచోదయాత్. ప్రదక్షిణ చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని జాతాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణపదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ పాహిమాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప. ఓం ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రసాదం బాక్స్ ఒకటి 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 కాదు, కాదు, తయారు చేసి ఒక అరవై.
ఒకటి కాదు, తయారు చేసి ఒక 60.
కేజీ.
నువ్వు రామ్ చేయాలండి.
వీరరాఘవనామద్యమతి ఆరోగ్యదాక్షేమం కృదాయ మమ యజమానస్య.
దేశ ప్రజలకు, తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ, మరి ముఖ్యంగా రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ గణనాథుడి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ కూడా విఘ్నాలు లేకుండా వారి వారి యొక్క వృత్తిలోని అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మరి ఈరోజు మీరు చూసినట్లయితే వినాయక చవితి నాడు కూడా మన రాష్ట్రంలో భాగమైన విజయవాడలో విపత్తు వలన ప్రజలు ఎంత బాధల్లో ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు వినాయక చవితి కూడా వారి మధ్యనే చేసుకుంటూ వారి యొక్క సమస్యలు తీర్చే కార్యక్రమం తీసుకున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మూల సిద్ధాంతమే ప్రజలే దేవులు, సమాజమే దేవాలయం. అలాంటి యొక్క ప్రజలకి పండగ పూట కూడా సేవ చేస్తున్న ఆ యొక్క ముఖ్యమంత్రి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ రోజున రాజమహేంద్రవరంలో ఈ యొక్క పండుగ వాతావరణాన్ని తలపిస్తూ ఉంది. ఎక్కడికక్కడ రాటలు పెట్టడం, మంచి మంచి కార్యక్రమాలు చేయడం అన్నీ కూడా చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ ఆధ్యాత్మిక ఆలోచన అన్నది అందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని, యువత మరి ముఖ్యంగా అవగాహన చేసుకొని మన సంస్కృతి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్లే ఆలోచనతోటి సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి రాజమండ్రి సిటీ నియోజకవర్గ ప్రజలకు, తెలుగు రాష్ట్రాల ప్రజలకు, భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
వేదాలు కానీ, శాసనాలు కానీ, చరిత్ర కానీ ఎప్పుడైనా చెప్పేది పండుగలు కానీ పర్వదినాలు కానీ మన ప్రకృతిని కాపాడుకునే ఒక ప్రయత్నం మాత్రమే. అందులో భాగంగా వినాయక చవితి భారతదేశం మొత్తానికి కూడా ఒక పెద్ద పండుగ. ఈ పండుగను ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రకృతిని కాపాడే విధంగానే ఈ 174 సంవత్సరాల చరిత్ర ఉన్న శ్రీ సిద్ధి వినాయక లక్ష్మీ గణపతి ఈ ఆలయంలో ఎప్పుడు కూడా ఉత్సవ విగ్రహం మట్టితోనే తయారు చేసి దాన్ని కూడా సాంప్రదాయబద్ధంగా మన గోదావరి నదిలో ఆ మట్టిని, బంకమట్టిని మళ్ళీ నీరు కలుషితం అవ్వకుండా జాగ్రత్తగా దాన్ని నిమజ్జనం చేసే బాధ్యత తీసుకుంటాం మా బృందం అందరూ కూడా. గత 15 రోజులుగా కూడా అహర్నిశలు పనిచేస్తూ ఈ ఉత్సవాలు, నవరాత్రులు ఎంతో బాగా జనాలందరికీ చేరాలని మొత్తం మా బృందం అందరూ కూడా సుమారు 30 మంది ఎంతో కష్టపడుతూ వచ్చారు. అందరూ కూడా రాజమండ్రి నలుమూలల్లో ఉన్న వాళ్ళు, జిల్లాలో నలుమూలల్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఈ లక్ష్మీ గణపతి ఆలయం దీని యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని వారి దివ్యాశీస్సులు పొందాలని అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ మా 22వ డివిజన్ బృందం అందరూ కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అతి పురాతనమైన వినాయకుడి ఆలయం అండి. ఇది 174 సంవత్సరాలు బట్టి మనం మాత్రం ఉత్సవాలు చేయడం ప్రారంభించామండి. అని అప్పుడు ఇప్పుడు 144 సంవత్సరం అండి. ఇది అయినవిల్లో ఉన్నట్టు మనకి నంది, ఎలక, గజస్తంభం ఉంటాయండి, ఇంకెక్కడ ఉండవండి. అదే కాకుండా మట్టి విగ్రహంతో ఈ సంవత్సరం ఆదిరెడ్డి వాసు గారు, శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యే గారు కోరిక మేరకు మట్టి గణపతిని, ఉత్సవ విగ్రహం మట్టి గణపతిని పెట్టామండి. రోజు కూడా నవరాత్రులు 9 రోజులు కూడా ఓన్లీ పూజా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు తప్ప వేరే కార్యక్రమాలు ఏమి ఉండవండి. అందరూ బాగుండాలి, అది దాంట్లో మనం ఉండాలి. ఈ కార్యక్రమాలన్నీ కూడా జనం భక్తి శ్రద్ధలతో వచ్చి చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. రేపు పొద్దున్న వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఉందండి. అలాగే సోమవారం సాయంత్రం శాస్త్ర దీపాలంకరణ ఉందండి. బుధవారం విఘ్నేశ్వర కళ్యాణం, వినాయకుడి కళ్యాణం ఉందండి. లక్షవారం నాడు పల్లకి సేవ ఉందండి. శుక్రవారం నాడు కుంకుమార్చన ఉందండి. అంచేత భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రోగ్రాంలన్నీ దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.